ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారమ్మా? ఈరోజు వాక్యము చదువుకుందాము. యెహోషువ రాసిన గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమంటున్నారు. ఎవరితో చెప్తున్నారంటే ఈ మాట ఇశ్రాయేలు ప్రజలతోటి యెహోషువ చెప్తున్నారు. యెహోషువకి ఎవరు చెప్తున్నారంటే దేవుడే చెప్తున్నాడు. ఇంతమంది ప్రజలను నాకు అప్పగించావు, పాలు తేను కానా దేశానికి వీరిని నడిపించాలంటే నాకు సామర్థ్యత లేదని భయపడుతున్నప్పుడు ఈ యొక్క దేవుడు యెహోషువకు ధైర్యం ఇస్తున్నాడు. ఇంత బాధ్యత నేను ఎలా భరించగలను? మోషే గారు లేరే, నా నాయకుడు లేరే అంటున్నారు. నిజమే కదా, నీవైనా నేనైనా పెద్ద పెద్ద బాధ్యతలు భరించటానికి భయపడుతున్నాం కదా. మన పరిస్థితి బాధ్యతల వైపే చూస్తుంది కదా. ఆ బాధ్యతలకు భయపడుతున్న నీవు దేవుడు ఒక మాట చెప్తున్నాడు, నిబ్బరముగా ఉండు, నీ మనసు ఎట్టూ చెదరనీకు, ధైర్యంగా ఉండు, దేవుడున్నాడని భయపడకు, ఏదైనా దేవుడు మాకు సహాయం చేస్తాడని. ఈ మూడు నువ్వు జ్ఞాపకం ఉంచుకుంటే దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడంటున్నాడు. సరేనా మరి?